హాయ్ అండి, నా పేరు శైలేష్ కొలను. నేను ఈ hit one, hit two, hit three సినిమాలు మీరు చూస్తుంటే ఆ సినిమా రాసింది, డైరెక్ట్ చేసింది నేనే. సో హోమ్స్టర్ ఇది మా friends, youngsters, they all started this technology. And నాకు వచ్చి ఐడియా పిచ్ చేసినప్పుడు ఆ, ఇల్లు కొనడం అన్నది మనందరికీ కూడా ఒక మెమరబుల్ ఎక్స్పీరియన్స్గా మిగిలిపోవాలని మన అందరం ఆ, ఇల్లు కొనడానికి జర్నీ స్టార్ట్ చేసినప్పుడు మనం అందరం కోరుకునేది అదే. కానీ ఇప్పుడు ఇవాళ మార్కెట్ ఎలా అయిపోయిందంటే ఆ, చాలా false informations, you know brokerages అని, ఆ, మనం ఏదైతే వెబ్సైట్స్లో చూస్తున్న ఇన్ఫర్మేషన్ నిజమా కాదా తెలియకుండా మనం సైట్కి వెళ్ళి డిసప్పాయింట్ అయిపోయి వెనక్కి వచ్చిన ఆ, తరుణాలు చాలా ఉన్నాయి. అలా నేను రీసెంట్గా ఇల్లు కొనుక్కున్నా. నేను ఇల్లు కొనుక్కున్నప్పుడు నాకు జరిగిన ఎక్స్పీరియన్సెస్లో నేను గ్రహించింది ఏంటంటే, చాలా మట్టుకు ఆన్లైన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మనకి చాలా మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది. సో ఎవరన్నా ఒక ఒకళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ని ప్రాపర్గా అనలైజ్ చేసి, వెట్ చేసి, దీన్ని ఒక ప్లేస్లో కొలేట్ చేసి హోమ్ బయర్స్ కనుక ప్రొవైడ్ చేయగలిగితే ఆ, మీ ఈ ఇల్లు కొనే ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో అది ఇంకా స్మూత్గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. And that makes a huge difference. ఎందుకంటే పదేళ్ల తర్వాత మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మన ఇల్లు కొన్న ఇల్లు కొనడానికి మనం బయలుదేరినప్పుడు ఆ మూమెంట్ నుంచి ఇల్లు కొన్నంత వరకు జరిగిన జర్నీ చాలా మెమరబుల్ జర్నీగా ఉండాలని మనందరం అనుకుంటాం. సో అది ఎనేబుల్ చేయడానికి హోమ్స్టర్ అన్న టెక్నాలజీ మనకి చాలా చాలా హెల్ప్ చేస్తుందని నమ్మి, ఆ, నేను నా ఫ్రెండ్స్ని నమ్మి, they're all youngsters coming from very prestigious educational institutes and అందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళు, బాగా కష్టపడే తత్వం ఉన్నవాళ్ళు. సో వాళ్ళని నమ్మి నా హార్డ్ ఎర్న్డ్ మనీని నేను ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. So I'm I'm very proud to say I'm the first investor of Homester. And ఇంకా ఇప్పుడు మీరు ఏదైతే సర్వీస్ మీరు ఇప్పుడు వెబ్సైట్లో ఎక్స్పీరియన్స్ చేసేది very tip of the iceberg అని చెప్పొచ్చు. వీళ్ళకున్న ఐడియాస్ చాలా చాలా పెద్దవి. సో అవన్నీ త్వరలో ఆ, త్వరలో నెరవేరాలని, ఆ సర్వీస్ని హోమ్ బయర్స్ అందరూ యూజ్ చేసి ఈ హోమ్ బయింగ్ అనే ఎక్స్పీరియన్స్ చాలా చాలా మెమరబుల్ అవ్వడానికి హోమ్స్టర్ అనేది మీ ఫ్యామిలీ మెంబర్ లాగా ఆ, మీకు హెల్ప్ చేయాలని my my wishes with the Homester team, Shruti and and the team. Yeah.